పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని పిల్లరా కొన్ని మాటలు మనం నేర్చుకున్నాం. దయచేసి ఈ మైక్ యంత్రం ద్వారా వింటున్న వారికి కూడా దేవుని యొక్క మాటలు ఆలకించవలసిందిగా ప్రభుపేట తెలియపరచుకుంటూ ఉన్నా. కుమారుడు ఉన్నప్పుడు తల్లి మాట వినకపోయాడు అనుకోండి, తండ్రికి చెబుతా ఏమని చెప్తావంటే, అయ్యా ఇతను నా మాట వినట్లేదు, చెడిపోతే నువ్వే సాక్ష్యము అని ఎవరిని సాక్ష్యం పెడతాం? అక్కడ తండ్రిని సాక్ష్యము పెడతాం. ఒకవేళ తండ్రి చెబుతున్నాడు అనుకోండి, కుమారుడు వినకపోతే అక్కడ తల్లికి చెబుతామ్మా, కుమారుడు మాట వినట్లేదు, రేపు రోజున ఏదన్నా అయితే నీవే సాక్ష్యం అని చెప్పి ఎవరిని సాక్ష్యం పెడతానండి? అక్కడ తల్లిని సాక్ష్యము పెడతాం. దేవుని స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అయితే దేవుని ప్రియులారా, దేవుడు కూడా అంట దేవుని యొక్క మాట వినకపోయినప్పుడు కొన్నిటిని దేవుడు సాక్ష్యం పెడతాడంట. ఎందుకు అయ్యా అంటే, రేపటి రోజున విమర్శ దినమున మీరు నా మాట వినలేదు కాబట్టి ఆనాడు నేను సాక్షిగా కొంతమంది నేను పెట్టాను అని చెప్పి అప్పుడు సాక్షిని దేవుడు పిలుస్తాడంట. మరి ఎవరిని పెట్టాడు సాక్షిని అంటే, దేవుని పిల్లరా, పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనము, పాత నిబంధన, పేజీ నెంబర్ 568వ పేజీ.
యెహోవా మాట్లాడుచున్నాడు.
యెహోవా మాట్లాడుచున్నాడు.
ఆకాశమా ఆలకించుము.
ఎవరిని ఆలకించమంటున్నాడు ఇక్కడ? ఎవరిని?
ఆకాశము.
యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవి యొగ్గుము.
భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి
నేను పిల్లలను పెంచి గొప్పవానిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు.
గొప్పవానిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందును.
ఒక నిమిషం. అయితే ఇక్కడ దేవుని పిల్లల మనుషుల్ని పెట్టాడా? ఎవరిని పెట్టాడు ఇక్కడ? సాక్ష్యం ఎవరిని పెట్టాడు ఇక్కడ దేవుడు?
ఆకాశమును భూమి.
ఆకాశాన్ని భూమిని పెట్టాడు. ఏమంటున్నాడంటే దేవుని పిల్లరా, ఎందుకు వాటిని పెట్టాడంటే ఆకాశము దేవునికి లోబడ్డది, తర్వాత భూమి కూడా లోబడ్డది. దేవుడు సృష్టించినటువంటి ప్రతిది కూడా దేవునికి లోబడి ఉన్నాయి. కానీ ఎవరు లోబడట్లేదంటే ఇక్కడ దేవుడు తన స్వరూపమందు సృష్టించినటువంటి మనుషులు ఏమైపోతారంటే లోబడలేదని చెప్పి ఎవరికి చెబుతున్నాడంటే ఇక్కడ ఆకాశమా ఆలకించము, భూమి చెవి యొగ్గుము, రేపటి దినాన విమర్శ దినంలోకి వచ్చినప్పుడు, రేపటి దినాన లెక్కలోకి వచ్చినప్పుడు, రేపటి దినాన తీర్పు దినంలోకి వచ్చినప్పుడు ఇదిగో మీరే సాక్షులుగా ఉంటారు. ఎందుకు ఉంటారంటే, ఇదిగో నేను పిల్లల్ని పెంచాను, పెద్ద చేశాను, పోషించాను, వారికి ఆకలినప్పుడు ఆహారాన్ని ఇచ్చాను, దప్పికైనప్పుడు దాహాన్ని ఇచ్చాను, వారి కష్టాల్లో, వారి బాధల్లో, శ్రమలో ఉన్నప్పుడు వారికి నేను తోడుగా ఉండి వారిని విడిపించాను, తర్వాత వారికి సంతోషాన్ని నేను ఇచ్చాను, ఆపదలో ఉన్నప్పుడు వారు మొరపెట్టినప్పుడు వారికి నేను తోడయ్యుండి వారిని మరణ పడకలోంచి బయటికి లేపాను. కానీ ఈరోజు ఏం చేస్తున్నారంటే వారు తిరగబడి ఉన్నారు.
ఉన్నారు.
కాబట్టి నీవే సాక్ష్యం చెప్పి ఆకాశాన్ని భూమిని దేవుడు సాక్షులుగా పెట్టాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈరోజు దేవుని పిల్లరా, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులరా, మనం అనుకుంటాం ఈరోజు చేసినటువంటి తప్పును కానీ, పాపాన్ని కానీ, దోషాన్ని కానీ, దేవునికి వ్యతిరేకంగా నడుచుకున్న ప్రతిది కూడా ఎవరు చూడలేదని చెప్పి చేతులు దులిపేసుకుంటాము. కానీ దేవుడు ఏం చేశాడంటే కొన్నింటిని సాక్షులుగా దేవుడు పెట్టాడు. ఎందుకంటే ఇది ఆనాడు ఎవరూ చూడలేదని చెప్పి చేతులు దులిపేసుకుని అనుకుంటారేమో, కానీ ఏమన్నాడంటే ఇదిగో విమర్శ దినం వచ్చినప్పుడు ఖచ్చితంగా నీవే సాక్షిగా నిలబడతామని చెప్తూ ఉన్నా.
ఉంటారు.
ఎందుకు దేవుని పిల్లరా, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులారా అంటే కిందకు మనం కొన్ని మాటలు చూసుకున్నట్లయితే,
ఎద్దు తన కామాందు నెరుగును,
ఎద్దు తన కామాందు నెరుగును,
గాడిద సొంత వాని దొడ్డు తెలుసుకొనును.
గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకున్న.
తెలుసుకొనును.
ఒక్క నిమిషం, ఇక్కడ ఎద్దు ఏం చేస్తుంది అమ్మా? తన కామాందుని ఎరిగిద్ది కానీ అంట యజమానిని గుర్తుపట్టదంట, యజమాని దగ్గరికి రాదంట. కానీ గాడిదంట సొంత వాని దొడ్డి తెలుసుకుంటుందంట.
తెలుసుకొనును.
దేవుని పిల్లరా, ఒక దగ్గర జరిగినటువంటి సంఘటన ఏంటంటే, ఒక ఇంట్లో దొంగలు పడ్డారు. దొంగలు పడిన తర్వాత దేవుని పిల్లరా, వారు ఆ గాడిదల మీద తీసుకొని సామాన్లు తీసుకోవాలని చెప్పి ఆ గాడిదలతో పాటు వారు దొంగలు పడేసరికి, ఆ తర్వాత జనం చూసి ఉరికించిన తర్వాత ఆ గాడిదల్ని అక్కడే వదిలేసి వాళ్ళు పారిపోయారు. పారిపోయిన తర్వాత అప్పుడు ఎస్ఐకి ఇదంతా పోయి కేసు పెడితే, దేవుని పిల్లరా, దొంగలు ఎవరో తెలియని పక్షాన ఆయన ఏం చేశాడంటే, ఇదిగో ఈ గాడిదలను అరెస్ట్ చేయమని చెప్పిండంట. దేవునికి స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
గాడిదలను అరెస్ట్ చేయడం ఏంటి మా?
ఆ గాడిదలు వాళ్ళ ఇంటికే తెస్తారు.
అయితే అరెస్ట్ చేసి వాళ్ళు అందరూ అనుకున్నారంట, ఈ ఎస్ఐ గారికి ఏమన్నా మతిస్థిమితం లేదా, లేకపోతే ఏంటి వాటిని అరెస్ట్ చేయమని చెప్తున్నాడు ఏంటి అని చెప్పి ఒక అర్థం కాక జుట్టు పట్టుకుని ఆయన చెప్పిందంటే ఏమనంటే, ఇదిగో 3 రోజుల దాకా దానికి నీరు పెట్టొద్దు, ఆహారాన్ని కూడా ఇవ్వద్దు, నేను చెప్పిన దాకా వాటిని అట్టే విడిచిపెట్టకుండా ఎండగట్టి ఉండండి అని చెప్పిండంట. సరే అని చెప్పి 3 రోజులు సరే ఎస్ఐ గారు చెప్పిండుగా మాట వినాలి అని చెప్పి అలాగే ఉంచారు. ఉంచిన తర్వాత దేవుని పిల్లరా, మూడవ నాడు అంట వాటిని విడిచిపెట్టిన తర్వాత చెప్పాడంటే, వాటిని విడిచిపెట్టండి, వాటిని మీరు దేవుని పిల్లరా వాటిని ఫాలో కాండి అని చెప్పిండంట. దేవుని పిల్లలు ఎప్పుడైతే విడిచిపెట్టారో దాహంగా ఉన్నటువంటిది, లేకపోతే దప్పికగా ఉన్నటువంటి, తర్వాత ఆహారం లేక దేవుని పిల్లరా 3 రోజులు అలమటించినటువంటి ఏం చేశారంటే పరుగు పరుగున ఎక్కడికి వెళ్ళాయి?
వాళ్ళ ఇంటికే పోయి.
వారి యొక్క యజమానుల ఇంటికే వెళ్ళాయంట. దేవుని స్తోత్రం చెబుతాం, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే పరుగు పరుగున ఎక్కడికి వెళ్ళాలంటే దేవుని పిల్లరా వారి యొక్క ఇంటి దగ్గరకు వెళ్ళి ఆ తొట్టిలో ఉన్నటువంటి నీళ్ళను తాగుతున్నట్టు. అప్పుడు అంట ఎవరి యొక్క ఎస్ఐ అంటే ఇదిగో ఇంటి వారి దొంగలు, ఇంటి వారిని అరెస్ట్ చేయమని చెప్పినట్టు. అప్పుడు దాకా అర్థం కాలేదంటారు. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకునని దేవుని వాక్యము చెబుతుంది.
తెలుసుకొని
అంటే దేవుని పిల్లరా, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులరా, మనము కూడా ఎవరిని తెలుసుకోవాలంటే మన యజమానుడైనటువంటి దేవుణ్ణి తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
అందుకనే సొంత వాని దొడ్డిని కనుక మనం తెలుసుకున్నట్లయితే, ఇదిగో సొంత వాడైనటువంటి మన దేవుని తెలుసుకున్నట్లయితే దేవుని పిల్లరా, ఆయన చిత్తానుసారంగా మనం బ్రతికినట్టు ఎప్పుడూ వ్యతిరేకించకుండా ఉండా అన్ని విషయంలో ఆయనకు మనం ఏం చేయాలంటే లోబడి బ్రతకాలి. ఎలా బ్రతకాలి?
లోబడి.
అన్ని విషయంలోనూ లోబడి బ్రతకాలి. ఎందుకంటే ఆయన మూలంగా సమస్తము కలిగిని, ఆయన మూలంగా సమస్తం ఈరోజు మనం అనుభవించగలుగుతున్నాం. కాబట్టి అన్ని విషయంలో మనం ఏం చేయాలంటే ఆయనకు లోబడి ఉండాలి. కానీ ఇక్కడ దేవుడు అంటా ఉన్నాడు, దేవుని పిల్లరా, ఇదిగో నేను వీరికి అన్నీ చేశాను, వీరు శ్రమలో ఉన్నప్పుడు వీరు మొర విన్నాను, వీరు ఆపదలో ఉండి నాకు ప్రార్థన చేసినప్పుడు వారు ప్రార్థన విన్నాను, అన్నీ విని వీరిని పైకి తీసుకొచ్చాను. కానీ ఈరోజు బాధ ఉన్నప్పుడు ఒక రకంగా ఉండి తర్వాత దేవుని పిల్లలు వీరు తిరగబడుతున్నారని చెప్పి ఎవరికి సాక్ష్యం చెబుతున్నాడు అంటే అక్కడ భూమిని ఆకాశాన్ని సాక్షులుగా ఉంచాడు. అందుకనే చాలామంది దేవుని పిల్లల మనుషులు ఏమైపోతారంటే, కొంతమంది మనిషికి బాధ వచ్చి చనిపోయేవారు ఉంటారంటే ఆత్మహత్య చేసుకుంటారంటే ఈ యొక్క బ్రతుకు మీద విరక్తి పుట్టి ఇక నేను బ్రతకూడదని చెప్పి కొంతమంది ఏం చేస్తారంటే నీటిలోనూ దూకి చనిపోతుంటారు. కొంతమంది దేవుని పిల్లల అగ్నిలో దూకి చనిపోతుంటారు. కొంతమంది వేరే రకంగా దూకి చనిపోతుంటారు. కానీ దేవుడు అంటా ఉన్నాడు, దేవుని పిల్లరా, దేవుడు రెండవ రాకడ వచ్చిన తర్వాత ఈ అగ్ని కూడా ఈ నీరు కూడా ఏం చేయాలంటే దేవునికి తన యొక్క లెక్కను అప్పచెప్పాలంట. దేవునికి స్తోత్రం చెబుతాం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నీటిలో ఇంతమంది దూకారయ్యా, ఇంతమంది దూకి చనిపోయారు, కాబట్టి ఇదిగో ఈ లెక్క ఇది ప్రభు అని చెప్తారంట. తర్వాత అగ్ని కూడా ఇదిగో నాలో ఇంతమంది చనిపోయారని చెప్పి ఆ అగ్ని కూడా ఏం చేయాలంటే తూచా తప్పకుండా దేవుని మాట ప్రకారం లోబడి ఆ యొక్క లెక్కను అప్పచెప్పాలంట. అంటే దేవుని పిల్లరా, ఆకాశమును సాక్షులుగా పెట్టారు, తర్వాత నిప్పును నీరును గాలిను సమస్తము కూడా దేవుని పిల్లరా సాక్ష్యముగా పెట్టి రేపటి దినాన లెక్క అప్పచెప్పాలని చెప్పి వాటికి చెబితే అవి ఆయన వ్యతిరేకించాయా? అమ్మా వ్యతిరేకించాయా?
వ్యతిరేకించు.
వ్యతిరేకించలేదు. కానీ దేవుని పిల్లరా విమర్శ దినము లెక్క చెప్పడానికి ఏమైపోయిందంటే లోబడి బ్రతుకుతూ ఉన్నాయి. అందుకనే దేవుని పిల్లరా మనము కూడా దేవునికి ఏం చేయాలంటే లోబడి బ్రతకాలి. దేవుని పిల్లరా మనుషులకు ఎంతకాలము భయపడితే దేవుని పిల్లరా ఈరోజు ఆదుకుంటారేమో కానీ రేపటి దినాన్ని ఆదుకునే పరిస్థితులు ఉంటాయా? కానీ నిన్న నేడు నిరంతరము మారని దేవుడు మన దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆ దేవుని ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే లోబడి బ్రతకాలంట. కొన్ని మాటలు మనం పరిశుద్ధ గ్రంథం నుంచి నేర్చుకున్నట్లయితే దేవుని పిల్లరా, ఎవరెవరు లోబడ్డారు, ఏమేమి లోబడ్డాయి అని కొన్ని మాటలు చూసుకుంటే మార్కు సువార్త 4వ అధ్యాయము 40వ వచనము. మార్కు సువార్త 4వ అధ్యాయము 40వ వచనము. బైబిల్ ఏది?
అప్పుడు ఆయన
అవి తీసుకో. చదువు.
అప్పుడు ఆయన ఇలా అనెను,
అప్పుడు ఆయన ఇలాగ నేను, మీరెందుకు భయపడుచున్నారు?
మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా?
మీరు ఇంకా
నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను.
నమ్మకం లేకున్నారా అని వారితో చెప్పు. ఏమైందంటే యేసు ప్రభు యొక్క శిష్యులు ఏం చేస్తున్నారంటే, యేసు ప్రభు యొక్క శిష్యులు ఏం చేస్తూ ఉన్నారంటే ఒకానొక సమయంలో ఓడ మీద ప్రయాణం చేస్తున్నారంట సముద్రంలో. చేస్తున్నప్పుడు ఆయన కూడా ఓడలోనే పడుకున్నాడు. అయితే వీరు ఏం చేశారంటే అక్కడ వచ్చి అలలను బట్టి, లేకపోతే పొంగేటువంటి అలలను బట్టి, తరంగాలను బట్టి, లేకపోతే వాటిని వీటిని బట్టి వచ్చేటువంటి వీచే గాలిని బట్టి ఆ యొక్క పడవ అటు ఇటు ఒరుగుతూ ఉన్నప్పుడు వీరు చాలా భయభ్రాంతులకు గురైపోయి బాగా దేవుని పిల్లలు భయపడుతూ ఉన్నారట. భయపడుతూ యేసు ప్రభు దగ్గరకు వచ్చాడయ్యా, మేము ఈ సముద్రంలో చనిపోతామేమో, నీకు ఏ భయము లేదా, మేము చొక్కల ఇందులో పడిపోతామేమో, నీకు ఏ చింత లేదా, హాయిగా పడుకున్నావేంటి నాయన అని చెప్పి ఎవరు లేపుతున్నారు అక్కడ? మా యేసు ప్రభు వారిని శిష్యులు లేపుతున్నారు. లేపంలోనే దేవుడు ఏమన్నాడు? ఇప్పుడు ఏమన్నాడు చదువుకున్న దాంట్లో చదువు అక్కడి నుంచి.
అప్పుడు ఆయన ఇలా అనెను, మీరెందుకు భయపడుచున్నారు?
అప్పుడు ఆయన ఎలాగ నేను ఏమన్నాడు ఇక్కడ? మీరు ఎందుకు భయపడుచున్నారు,
మీరింకనూ నమ్మికయు లేకున్నారా
మీరు ఇంకా నమ్మకం లేకున్నారా అని వారితో చెప్పి వారు మిక్కిలి భయపడి ఈయన ఎవరో
అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో గాలియు
ఏమేమంట, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవి ఒకరితో ఒకరు చెప్పుకున్నారు.
సముద్రమును ఈయనకు లోబడుచున్నవి ఒకరితో ఒకడు చెప్పుకొనిరి.
ఏమంటే ఇప్పుడు మనకు ఒక మనిషి మాట లేదనుకోండి, ఒక పెద్ద అధికారికి వచ్చి గద్దించాడు అనుకోండి, అమ్మటే దేవుని పిల్లలు లోబడి మాట విన్నాడు అనుకోండి, ఏమనుకుంటాం మనం? మనకైతే మాట వినలేదు కానీ ఇది ఆయన రాబట్టి ఆయనకి మాట విన్నాడు అని చెప్పి మనం అనుకుంటాం అనుకోమా? దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే వీరు కూడా ఏమనుకుంటున్నారంటే ఈయన ఎవరో, ఎంత గొప్పవాడో, ఎంత సజీవుడో, లోకరక్షకుడో, ఈయనకి ఏమి లోబడ్డాయంట? గాలి లోబడ్డది, వాన లోబడ్డది, సమస్తము కూడా ఈయనకి లోబడ్డాయి అని చెప్పి దేవుని పిల్లలు ఏం చేస్తున్నారంటే ఒకరినొకరు చెప్పుకుంటూ. అంటే ఈరోజు దేవుని పిల్లలు ఒక గాలి లోబడ్డాయి, తర్వాత ఒక భూమి లోబడ్డది, ఒక వాన లోబడ్డది, ఒక నీరు లోబడ్డది, సమస్తము కూడా సముద్రం కూడా లోబడి ఉన్నది. కానీ ఈరోజు ఎవరు లోబడట్లేదంట దేవునికి? మా మనుషులు లోబడట్లేదంట. ఎందుకు లోబడట్లేదంటే దేవుని పిల్లరా, లోకము రమ్యంగా కనపడి, లోక ఆశలు రమ్యంగా కనపడి, దేవుని పిల్లరా ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులరా, అవ్వ దేని చూసి మోసపోయింది అమ్మా? లోకంలో దేవుని పిల్లల పండు ఎలా ఉందంటే రమ్యంగా అందంగా కనపడటం వలన అది తినాలని చెప్పి ఆశపడి దేవుని పిల్లరా దాన్ని తిన్న తర్వాత దేవునికి లోబడ్డదా? దేవునికి లోబడలేదు, పాపానికి దగ్గరైపోయింది. ఈరోజు కూడా అటువంటి లోకములో ఉన్నటువంటి దేవుని పిల్లరా, ఇదిగో పాపాన్ని బట్టి కానీ, లోక సంబంధమైన అందాలు బట్టి కానీ, లోక సంబంధమైన విషయాలు బట్టి కానీ, లోక సంబంధమైన అలవాట్లు బట్టి కానీ దేవుని పిల్లరా ఏం చేస్తున్నారంటే వాటికి లోబడుతున్నారే కానీ దేవునికి మాత్రం లోబడక ఉన్నారు. దేవుని పిల్లరా, మందేం చేస్తుంది చూడంలోనే బాగా ఎర్ర కనపడితే దానికి లోబడుతున్నారు. ఎందుకంటే అది చూడంలో ఎట్టయినా సరే తాగ. ఇప్పుడు దప్పికొన్నాడు, బాగా దప్పికొన్నాడు ఏం చేస్తారు? ఆ నీలం చూస్తే ఏం చేస్తారు? సంతోషపడతారు, సంతోషపడ్డా అమ్మా కోటి రూపాయలు ఇస్తే ఆనందం వచ్చిందా వాడికి? ఏమొచ్చింది? దేని చూస్తే ఆనందం వచ్చింది వాడికి? అంటే వాడు దాహము తీరట కొరకు దేవుని పిల్లలు ఉపయోగపడే దాహాన్ని చూస్తే వాడికి ఏమైందంటే కోటి రూపాయలు ఇచ్చిన పక్కన పెడతాడు. కానీ ఆ దాహాన్ని చూస్తే ఏమైపోద్ది అంటే వాడికి దేవుని పిల్లల ఇక సంతోష పడతా ఉంటాడు. ఈరోజు కూడా లోకంలో కూడా అనేక మంది కూడా దేవుని పిల్లల మందులు చూడగానే ఏమైపోతారంటే వాటికి లోబడుతున్నారే కానీ వీటిని తాగటం వలన నేను దేవునికి దూరం అయిపోతున్నాను, నేను దేవుని చిత్తానికి దూరం అయిపోతున్నాను, కాబట్టి ఇవి నా నుంచి దూరపరచుకోవాలని చెప్పి అనుకుంటున్నారా? ఏం చేస్తున్నారు? వాటికి లోబడిపోతున్నారు. వారి జీవితాన్ని మందుకు తాకట్టు పెడుతూ ఉన్నారు. కాబట్టి దేవుని పిల్లరా, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులరా, గాలి లోబడితే లేని దేవుని పిల్లల వాన లోబడ్డాయి, సముద్రము లోబడ్డాయి, సమస్తము లోబడ్డాయి. కానీ ఈరోజు దేవుని పిల్లరా, మనం చిన్ననాటి మనం దేవుని పిల్లల లోకంలో ఒక మహా అయితే ఒక 60 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, లేకపోతే 70 సంవత్సరాలు బ్రతంటే ఈ చిన్న ప్రాయమైనటువంటి జీవితంలోనే మనం దేవుని పిల్లల లోకానికి లోబడుతున్నాం. కానీ చనిపోయిన తర్వాత దేవుని దగ్గరకు వెళ్ళాలి కాబట్టి అక్కడ దేవుడు నన్ను ఏమైనా అంటాడేమో, ఇదిగో తీర్పు దినమున నిన్ను దోషిగా నిలబడతానేమో అని చెప్పి దేవునికి లోబడకుండా మనము బ్రతుకుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం చెబుతాం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి మనం ఎవరికి లోబడాలి అమ్మా?
దేవుని.
దేవునికి లోబడాలి. అందుకనే దేవుని పిల్లరా, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులరా, దేవునికి లోబడితే కనుక దేవుడు ఏమంటున్నాడంటే లూకా సువార్త 6వ అధ్యాయం 46 వచ్చిన ఒక మాట చూసుకున్నట్లయితే 46,
6. నేను చెప్పు మాటల ప్రకారము
నేను చెప్పు మాటల ప్రకారము మీరు చేయక
మీరు చేయక ప్రభువా ప్రభువా నన్ను ఎందుకు?
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు చాలు?
ఎందుకు?
ఏమన్నాడు ఇక్కడ? నేను చెప్పిన మాటల ప్రకారం మీరు చేయకుండా ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకు అని దేవుడు చెప్తున్నాడు. అంటే ఆయనకు లోబడి గనక దేవుని పిల్లరా నువ్వు ఉంటే గనక, నువ్వే స్థితిలో ఉండి దేవుని పిల్లరా ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులరా, ఖచ్చితంగా ఒకవేళ నువ్వు ప్రార్థన చేయడానికి కూడా స్వరం లేకపోతే నీవు మూలిగినా చాలు దేవుని పిల్లరా, నీ పరిస్థితిని అర్థం చేసుకుని దేవుడు ఏం చేస్తాడంటే నీకు ఆ ప్రమాదం నుంచి తప్పించి గొప్ప కార్యం దేవుడు చేస్తాడు. అంటే దేని వలన ఇలా జరుగుతుందంటే ఇక్కడ ఆయనకు లోబడటం వలన జరుగుతూ ఉన్నది. మరొక మాట చూసుకుంటే దేవుని పిల్లరా, దానియేలు రాసినటువంటి గ్రంథము, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 22వ వచనంలో ఒక మాట చూసుకున్నట్లయితే, 6వ అధ్యాయం 22వ వచనము, దానియేలు
6.
22.
నేను నా దేవుని దృష్టికి
నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని కనుక ఆయన
నిర్దోషి కనబడితిని గనుక ఆయన తన దూతను పంపించి
ఆయన తన దూతను పంపించి
సింహములు నాకు ఏ హానియు
సింహములు నాకు ఏ హానియు
చేయకుండా వారి నోళ్ళు మూయించెను.
చేయకుండా వారి యొక్క నోరును మోయించిన.
మూయించెను.
చాలు, దేవునికి స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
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 ఇక్కడ దానియేలుని దేవుని పిల్లల సింహపు బోనులో వేసినప్పుడు దేవుని పిల్లల అవి ఏం చేశాయి? సింహాలు అయితే వేరే వాళ్ళని అయితే దేవుని పిల్లలు మనలాంటి వాళ్ళు ఏం చేస్తాయి అంటే పడంగానే చాలు అబ్బాయి ఆహారము దొరికిందని చెప్పి హాయిగా ఏ రెక్కకు ఆ రెక్క పీక్కొని తింటాయి. కానీ ఇక్కడ ఎవరిని వేశారంటే దేవుని పిల్లల దానియేలు దేవునికి లోబడినటువంటి దానియేలుని అందులో వేసేసరికి నీతి ప్రకారంగా దేవుని మాట ప్రకారంగా జీవిస్తున్నటువంటి దానియేలుని అందులో వేసినప్పుడు కూడా దేవుని పిల్లల సింహాలు ఏ హాని కూడా చేయలేదంటే.
చేయలేదు.
ఎందుకు చేయలేదంటే దేవుని పిల్లల దానియేలు కాదు కానీ లోబడింది, దానియేలు చేసిన ప్రార్థనకు అవి లోబడ్డాయంట.
లోబడి.
దేవునికి స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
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 ఏమంటే దానియేలు దేవుని ఎప్పుడైనా పడవేయంలో ఏం చేస్తాడంటే ప్రార్థన చేయటము మొదలు పెట్టాడంట. అయ్యా ఇదిగో నిన్ను నమ్ముకుంటే అన్యాయం చేసే దేవుడు కాదు ప్రభువా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావయ్యా.
కాదు.
ఇగో నీ యందు విశ్వాసం ఉంచినప్పుడు, నిన్ను ఆనుకొని బ్రతికినప్పుడు, నీ మీద ఆధారమై బ్రతికినప్పుడు ప్రభువా ఇగో శ్రమలో కూడా విడిపించే దేవుడు అని చెప్పి దానియేలు ప్రార్థన చేయడం మొదలు పెడితే, దానియేలు ప్రార్థన బట్టి దేవుని పిల్లరా దేవుడు తన దేవదూతను పంపించేసి ఏం చేశాడంటే ఆ సింహాల నోరును కూడా మూయించి.
మూయించెను.
అంటే ఇక్కడ ఒక ప్రార్థన కూడా దేవుని పిల్లలు దానియేలు చేసిన ప్రార్థన కూడా ఏమైపోయిన సింహాలు భయంకరమైనటువంటి క్రూర మృగాలు కూడా లోబడ్డ అంటే ఒక జంతువులు కూడా లోబడ్డాయి, కానీ దేవునికి మాత్రం దేవుని పిల్లలు ఈరోజు అనేక మంది లోబడలేకపోతూ ఉన్నారు. దేవుని నమ్ముకున్న వారే దేవుని పిల్లరా, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులరా, దేవుని ఆరాధించేవారే, దేవుని గణపరిచేవారే, దేవుని మాటలు వినేవారే, దేవుని యొక్క మందిరానికి నడిచేవారే, దేవుని సొంత రక్షకుని అంగీకరించేవారు ఏమైపోతారంటే ఒకానొక సమయమున వారి భక్తి ఏమైపోతుందంటే దేవుని పిల్లరా, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులరా, దేవుని నుంచి దూరం అయిపోయి వారు ఏం చేస్తారంటే దేవునికి లోబడిన వారుగా ఈరోజు బ్రతుకుతా ఉన్నారు. కానీ దానియేలు చేసిన ప్రార్థన బట్టి సింహాలు కూడా ఏం చేసాయంట? లోబడిపోయాయి. అందుకొరకే దేవుని పిల్లరా, ఇంకొక మాట చూసుకునే దేవుని పిల్లరా, యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 2వ వచనము. ఇక్కడ కూడా కొన్ని లోబడ్డాయి కొన్ని మాటలు మనం చూసుకున్నట్లయితే 10వ అధ్యాయము 2వ వచనము.
ఏలయనగా గిబియోను గొప్ప పట్టణమై, అదేనా? అదేనా?
10:2 చదువు.
ఏలయనగా గిబియోను గొప్ప పట్టణమై రాజధానులలో ఎంచబడినది.
ఏలి అనగా
అది హాయి కంటే గొప్పది. అక్కడ జనులందరూ శూరులు.
అది
అంతట యెరూషలేము రాజైన
పని కాదు.
10:12 చూడు, 10:13 చూడండి.
సూర్యుడు ఆకాశ మధ్యము నిలిచి
సూర్యుడు ఆకాశ మధ్యమును నిలిచి ఇంచుమించు
ఇంచుమించు ఒకనాడెల్ల అస్తమించి అస్తమించి త్వరపడలేదు.
ఒకనాడల్లా అస్తమించి త్వరపడలేదు.
యెహోవా ఒక నరుని మనవి
యెహోవా ఒక నరుని మనవి వినిన
వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తరువాతనేమో గాని ఉండలేదు.
ఆ దినము వంటి ఉండలేదు.
నాడు యెహోవా ఇశ్రాయేలుల పక్షముగా యుద్ధము చేసెను.
నాడు యెహోవా ఇశ్రాయేలు పక్షముగా యుద్ధము చేసెను.
అప్పుడు యెహోషువయు అతనితో కూడా ఇశ్రాయేలీయులందరును గిల్గాలులోనున్న పాళెంలోకి తిరిగి వచ్చిరి.
అప్పుడు యెహోషువయు చాలమ్మా. ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే, సూర్యుడు అంటే యెహోషువ ప్రార్థన చేశాడంట. ప్రార్థన చేస్తే సూర్యుడు ఏమైపోయాడంటే ఆకాశ మధ్యమున నిలిచి
12వ వచనం.
ఇంచుమించు ఒకనాడల్లా అస్తమింప త్వరపడలేదంట. యెహోషువ ఒక నరుని మనం వినిన ఆ దినము వంటి దినము మరొకటి లేదు. అంటే ఇక్కడ యెహోషువ ఒక దైవజనుడు కూడా ప్రార్థన చేసినప్పుడు ఏమైపోయిందంటే దేవుని పిల్లరా, అతని ప్రార్థన బట్టి దేవునికి ఒక సూర్యుడు లోబడ్డాడు, ఒక చంద్రుడు లోబడ్డాయి. అంటే ఒక ప్రార్థన బట్టి ఒక నరుడు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన బట్టి దేవుని పిల్లరా ఒక సూర్యుడు కూడా ఏమైపోయాడంటే అప్పటికి అస్తమించలేదంట, ఒక చంద్రుడు కూడా లోబడ్డ. అంటే దేవుని పిల్లలు ఇప్పుడు మన వాక్యం మొత్తం గమనించినట్లయితే జంతువులు లోబడ్డాయి, తర్వాత గాలి, నీరు, సముద్రము లోబడ్డావి, తర్వాత ఆకాశము, భూమి లోబడ్డావి, తర్వాత సూర్యుడు చంద్రుడు కూడా లోబడ్డ. అంటే దేవునికి సమస్తము కూడా లోబడి ఉన్నాయి. ఎందుకంటే దేవుని ప్రేర ఆయన చేతిలో సమస్తము ఉన్నది. ఆయనే సమస్తాన్ని సృష్టించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు లోబడి కాబట్టి వాటన్నిటితో పాటు మరి దేవుడు మనం చేయలేదా అమ్మా? వాటన్నిటితో పాటు కూడా దేవుడు మనల్ని సృష్టించాడు. వాటికన్నా దేవుని ప్రేర కొన్ని ఇచ్చాడు, కొన్ని ఇవ్వలేదు. కానీ దేవుడు మనం అడిగిందల్లా దేవుడు మనకు సమకూరుస్తూ వస్తూ ఉన్నాడు. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు దేవుడు ఆదుకుంటూ ఉన్నాడు. నువ్వు శ్రమలో ఉన్నప్పుడు దేవుడు ఆదుకుంటూ ఉన్నాడు. నీ పరిస్థితి బాగలేనప్పుడు దేవుని ప్రియుడా ఇదిగో నువ్వు అడగక ముందు దేవుడు ఇస్తూ ఉన్నాడు. నీ ప్రయాణంలో తోడుగా ఉన్నాడు, నీ ప్రార్థనలో తోడుగా ఉన్నాడు, నీకు ప్రమాదాలు తప్పిస్తూ ఉన్నాడు. నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని, సమస్తను కూడా దేవుడు సజీవంగా ఉంచుతున్నాడు. ఇవన్నీ చేసినట్టు కూడా దేవునికి మనం లోబడకుండా ఉండాలా వద్దా? లోబడాలా వద్దా? అమ్మా లోబడాలి. ఎందుకంటే దేవుని పిల్లరా, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులరా, రేపటి రోజున వీటన్నిటిని దేవుడు అడుగుతూ ఉంటాడంటే ఎందుకు అడుగుతున్నాడంటే వీటన్నిటిని దేవుడు ఏం చేస్తాడంటే సాక్షులుగా పెట్టి ఉన్నాడు. మనము కుమారుడు కానీ కుమార్తె కానీ మాట వినకపోతే దేవుని పిల్లరా ఎవరికొకరు పెద్ద మనుషులకో తల్లికో తండ్రికో చెబుతారు, చూడండి అయ్యా ఎంత చెప్పినా వినలేదు, రేపటి రోజున వీడు ప్రయోజకుడుగా కాకపోయినా చెడిపోయినా కానీ దానికి నువ్వే సాక్షి. ఆనాడు ఈ మాట నువ్వు గుర్తు చేయి, ఇదిగో నువ్వు ఉంటే కనుక ఆ రోజు సాక్షిగా నువ్వు ఈ మాట చెప్పాలని చెప్పి ఏం చేస్తావంటే ఒక సాక్షిగా మనము పెడుతూ ఉంటాం. కాబట్టి దేవుడు కూడా దేవుని పిల్లరా మన నిమిత్తము కొన్నిటికి ఏం చేస్తాడంటే సాక్షిగా చెప్తుంట పెట్టారు. ఎందుకంటే ఆనాడు వీళ్ళు మొరపెట్టినప్పుడు నేను వీరికి ఉత్తరం ఇచ్చి వీరిని ఆపద నుంచి విడిపించాను, కానీ వాళ్ళు ఏం చేశారంటే నా నుంచి దూరం అయిపోయారు, నా ఆజ్ఞ నుంచి దూరం అయిపోయారు, నా మాట నుంచి దూరం అయిపోయారు, నా చిత్తానుసారంగా బ్రతకకుండా వారి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు.
ఉత్తరం
కాబట్టి ఆకాశం ఆలకించి భూమి చెవి యొగ్గము, వారు నేను పెంచి పోషిస్తే వారు నా మీద ఈరోజు తిరగబడుతున్నారు.
చెవి యొగ్గము తిరగబడుతున్న
కాబట్టి విమర్శ దినమున నీవే వీరికి సాక్షిగా ఉండి లెక్క అప్పచెప్పాలని చెప్తున్నాడు.
అప్పచెప్పు.
అంటే దేవుని పేరు అగ్నిలో చనిపోయిన వారు కూడా అగ్ని ఏం చేస్తుంది? అయ్యా ఇగో నా యొక్క అగ్నిలో ఇంతమంది చనిపోయారని చెప్పి లెక్క అప్పచెప్పాలి. తర్వాత నీరు లెక్క అప్పచెప్పాలి, సమస్తం కూడా లెక్క అప్పచెప్పాలి. వీటన్నిటితో పాటు కూడా మనము కూడా లెక్క అనేది అప్పచెప్పాలి. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అనుకుంటా దేవుని పిల్లల తప్పు చేసి ఎవరు లేరు అని చెప్పి చేతులు దులిపేసుకుంటే వీటన్నిటి దేవుడు ఏం చేశాడంట?
హల్లెలూయా.
హాయిగా భూమి ఆలకెత్తుంది, ఆకాశం ఆలకెత్తుంది, ఇవన్నీ నిప్పు నీరు సమస్తం కూడా ఆలకించి సాక్షులుగా అవి ఉన్నాడు. తర్వాత దేవుని పిల్లల ఒక్కొక్క మనిషి కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఒక దేవదూతని కావలిగా ఉంచి సాక్షిగా ఉంచుతాడంట. ఆ దేవదూత రేపటి రోజున దేవుని పిల్లలు చనిపోయిన తర్వాత విమర్శ దినం వచ్చినప్పుడు ఆ దేవదూత మొత్తం చిట్టా మొత్తం అక్కడ విప్పిద్దంటే, ఇగో ఫలానా సమయం ఫలానా సమయం ఇలా చేశారు, ఇలా చేశారు, ఇలా చేశారు అని చెప్పి ఆ చిట్టి ఇప్పినప్పుడు దేవుని పిల్లల మన పాపాలు, మన దోషాలు, మన అక్రమాలు, మన అవిధేతలు కనుక ఉంటే మనం సరిదిద్దుకోలేకుండా దేవునికి వ్యతిరేకంగా మనం నడుచుకుంటే దేవుని పిల్లల ఖచ్చితంగా రేపటి దినాన కఠినమైన తీర్పు పొందవలసిన వారి వల్లే మనము ఉంటాం. అలా ఉండకూడదంటే దేవుని పిల్లరా ఎవరికి లోబడాలంటే దేవుని ఖచ్చితంగా లోబడాలి. ఈరోజు మనిషికి లోబడితే దేవుని పిల్లరా, ఈరోజు మనుషులు మంచిగా ఉన్నారని చెప్పి వాళ్ళకెళ్ళి మనం సపోర్ట్ పలికినాం అనుకోండి, రేపటి రోజున వాళ్ళు మనకు చెడింది అనుకుంటే అప్పుడు ఏమైపోద్ది? వాళ్ళు మనకు సహాయం చేయడానికి వస్తారా అమ్మా? అంటే మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించట మేలంట. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించట మేలు. అధికారులు కానీ, మనుషులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, సమస్తాన్ని భూమి మీద ఉన్నటువంటి మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని దేవునికి వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుని పిల్లరా, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరురా, ఈ రాత్రి కాల సమయం మందు కూడి వచ్చిన వారే కానీ, ఈ మైక్ యంత్రం ద్వారా వింటున్న ఆలకిస్తున్న ప్రతి ఒక్కరు కానీ మనం ఏం చేయాలంటే దేవునికి ఖచ్చితంగా లోబడాలి. ఎందుకంటే ఎద్దంటే తన కామాందుని ఎరుగును, గాడిద మాత్రం సొంత వాని దొడ్డిని తెలుసుకుని. అంటే ఈ రోజులో ఏమైపోతారంటే అనేక మంది కూడా ఎద్దు ఎలా అయితే కామాందుని ఎరిగితే దేవుని పిల్లరా, మనుషులు కూడా అంట నరకానికి అప్పచెప్పబడినటువంటి లోకానికి ఎక్కువ నమ్ముతున్నారు. దేవుని పిల్లలు నరకానికి అప్పచెప్పే పాపానికి ఎక్కువ నమ్ముతున్నారు. నరకానికి అప్పచెప్పే దేవుని పిల్లరా వీటన్నిటి కూడా లోక సంబంధమైన విషయాలకే వీటన్నిటి కూడా నమ్ముతున్నారు. కానీ ఇదిగో నిన్ను పరలోకానికి చేర్చేటువంటి దేవుని పిల్లరా వాక్యానికి కానీ, దేవునికి కానీ, దేవుని చిత్తానికి కానీ అనేక మంది దేవునికి లోబడకుండా ఉండి దేవుని పిల్లరా వారి ఇష్టానుసారమైనటువంటి మార్గాన్ని వారు ఎంచుకున్నారు. కాబట్టి ఎవరైనా నువ్వైనా నేనైనా దేవుని పిల్లరా మనం వేసే అడుగు ఖచ్చితంగా దేవునికి ఇష్టానుసారంగా ఉందా లేదా, మనం వేసేటువంటి ప్రతి అడుగు దేవుని చిత్తమా కాదా, మనం చేసేటువంటి పని ఇదిగో నా ఇష్టానుసారంగా నేను చేస్తున్నానా లేకపోతే దేవుడికి ఇష్టానుసారంగా నేను చేస్తున్నా, నా జీవితాన్ని నాకు ఇష్టం వచ్చి నేను మలుచుకుంటున్నానా, దేవునికి ఉపయోగపడేటట్టు నేను మలుచుకుంటున్నాను చెప్పి మనం వేసే అడుగైనా, ఆలోచించేటువంటి ఆలోచన అయినా, చేసేటువంటి పని అయినా సరే అన్ని విషయాలు దేవునికి లోబడి దేవుని చిత్తానుసారంగా బ్రతికినట్లయితే ఖచ్చితంగా విమర్శ దినం వచ్చినప్పుడు దేవుని పిల్లల నిర్దోషులుగా కాకుండా నీతిమంతులుగా నిలబడి ఆయన పరలోక రాజ్యం ఆయన పాదాల చెంత నిత్యం యుగయుగాలు ఆయనతో ఆనందంగా సంతోషంగా మనం అందరము ఉంటాము. లేని పక్షంలో ఏమైంది మా? లేని పక్షంలో ఏమైంది? నిర్దోషులుగా నిలబడి కఠినమైన తీర్పు పొందాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువలే మనం తెచ్చుకోకుండా సంతోషంగా ఉండాలంటే దేవుని పిల్లలు దేవునికి తిరుగుబాటు చేయకుండా ఆయన ఆజ్ఞ ప్రకారం ఇష్టానుసారంగా జీవించి ఆయన సొంత రక్షకుని అంగీకరించి మారు మనసు పొంది బాప్టిజం పొంది ఆయన ఆజ్ఞను పాటించి ఆయన చిత్తానుసారంగా బ్రతికితే ఖచ్చితంగా పరలోక రాజ్యం మనందరికీ దక్కుతుంది. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.